హాయ్ అండి, welcome to S R fashion nine two nine. మష్రూమ్ డోలా అండి. మష్రూమ్ డోలా చాలా రోజుల నుంచి నాకు ఈ ఐటెం దొరకట్లేదు. అయితే ఈ ఐటెం మీనా వీవింగ్తో కొన్ని శారీస్ వచ్చాయి, కొన్ని శారీస్ వచ్చేసరికి జరీ వీవింగ్తో వచ్చాయి. సూపర్ పీసెస్ అండి. ఆరెంజ్ ఆరెంజ్ అని చాలామంది అడుగుతున్నారండి నన్ను. అయితే ఎన్నాళ్ళకి వచ్చినాయో ఆరెంజ్. ఓకేనా? శారీ ఉందండి, వీర లెవెల్లో ఉందండి శారీ. నిజంగా క్యాక్ అంటే క్యాక్ అండి. ఎలా ఉందంటే ఫ్యాబ్రిక్ చాలా స్మూత్, అంత వెయిట్ అస్సలు లేదు. ఇదంతా మీనా వీవింగ్తో వచ్చింది. బార్డర్ వచ్చేసరికి చిన్నగా చక్కగా సింపుల్ బార్డర్ ఇచ్చాడు. ఆరెంజ్ కలర్ సూపర్ అంటే సూపర్ ఉందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అస్సలు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఉందండి. బోరా శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకే, సూపర్ ఉందండి. బ్లౌజ్ అండి చాలా బాగుంది కదా. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మష్రూమ్ డోలా ఒకటో నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఎక్సలెంట్ పీస్ అండి ఇవి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడే వచ్చిందండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది. చిన్న షార్ట్ వీడియో చేశాను, షార్ట్ వీడియో చేశాను, అప్లోడ్ చేశాను, మళ్ళీ వీడియో చేస్తున్నా. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ. ఇప్పుడు శ్రావణ మాసానికి సరుకు తీసేసుకున్నాం అనుకోండి, ఐటెం తీసుకుంటే చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవాలి, అన్నీ రెడీ చేసుకోవాలి. అప్పటికప్పుడు అంటే హడావిడిలో అస్సలు మనకి టైలర్లు అసలు చెప్తే ఇవి చేయరు. ఓకే, మంచి ఆనియన్ పింక్, అంటే ఇది కనకాంబరం కలరా ఆనియన్ పింకా అనేది అర్థం కాకుండా ఉంది. చాలా క్లాసీ ఉంది శారీ మొత్తం కూడా వీవింగే. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా సూపర్ ఉంది. ఇది బ్లౌజ్. ఓకే, చాలా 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 బాగుంది. రెండో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇవంతా మీనా వీవింగ్ అని. పళ్ళు అండి, తేనె కలర్ అండి, హనీ కలర్ అంటారు కదా, హనీ కలర్ అయినా అనుకోవచ్చు, మస్టర్డ్ కలర్ అయినా అనుకోవచ్చు. ఎక్సలెంట్ పీస్ అండి. ఎంత షైన్ ఉందో తెలుసా, డిజైన్ కూడా మస్తుంది కదా. శారీ మొత్తం కూడా వీవింగే, ఎక్సలెంట్ ఉందండి నిజంగా. బోర్డర్ కూడా చాలా బాగుంది. ఓకే, ఎక్సలెంట్ పీస్ అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. చాలా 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 బాగుందండి. క్లాత్ చూసారా ఎలా ఉందో, నిజంగా ఎక్సలెంట్ పీస్ అండి. మష్రూమ్ డోలా బ్లౌజు రెండో నెంబర్ అండి. మూడా మూడో నెంబర్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అస్సలు మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే క్యాక్ ఉంది. ఓకే, ఇది ఒక రకమైన ఏం కలర్ అంటే ఇంగ్లీష్ కలరేనండి. ఇది కూడా వంగపువ్వు రంగు కాదు, వంగపువ్వు రంగు కాదు, వైన్ కలర్ కాదు. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్. ఎక్సలెంట్ పీస్ అండి. బోర్డర్ చూసారా, కడి బోర్డరు, ఎక్సలెంట్ పీసు. డోలాలో కూడా హెవీ క్వాలిటీ డోలా. ఏదైనా వీవింగ్ మిస్టేక్ అంటే ఇదిగోండి ఏమీ ఉండదు, ఇలా ఎక్కడన్నా ఉంటుందండి, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అయినా ఈ శారీస్ ఆ కాస్ట్కి వచ్చాయి కాదు కదండి, మీకు తెలియంది ఏం కాదు కదా. ఈ శారీ మినిమం ఆరు వేలు ఏడు వేలు ఉంటుంది. ఇది బ్లౌజు. ఓకే, ఎక్సలెంట్ పీస్ అండి, నిజంగా చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి, ఐటమ్ అంతా బాగుంది. ఇది చూసారా, అసలు మొత్తం కూడా టెంపుల్ బోర్డర్ లాగా ఇచ్చాడు, క్రాస్ స్ట్రైట్స్ ఇచ్చాడండి. పర్పుల్ కలరు, ఎంత కలరు ఎలా ఉందో తెలుసా, చూడండి ఎలా ఉంది, సూపర్ ఉంది. ఎలా కట్టుకుంటే అలా పడిపోయిద్ది అంతే. ఇంకా ఇది లేసిద్దేమో, ఇలా పట్టు చీరంతా కట్టుకుంటే లేసినట్టు కానీ గుచ్చుకుంటున్నట్టు కానీ ఉంటుందేమో అన్న డౌటే లేదు. బార్డర్ అయితే వీర లెవెల్లో ఉందండి నిజంగా. నెక్స్ట్ టూ గుడ్ అండి, చాలా బాగుంది. శారీ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కడి బార్డర్ ఇలా. ఓకే, ఎక్సలెంట్. ఎలా మనం ఎలా వేస్తే అలా పడిపోతుంది చూడండి. సూపర్ అంటే సూపర్ ఉందండి పీస్. ఐదో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది మంచి కాఫీ కలరు, కాఫీ కలర్లో కూడా మీనా వీవింగు, మీనా వీవింగు ప్లస్ సీక్వెన్ వర్క్. ఎలా ఉంది శారీ? సూపర్ ఉంది కదా. ఇది అసలు తెల్లటోళ్ళు కడితే ఉంటుందండి, ఏముంటుందో, కడితే కూడా సూపర్ ఉంటుందండి. మొత్తం కూడా సీక్వెన్ వర్క్, మీనా వీవింగ్తో బుటీస్, చాలా బాగుంది నిజంగా, చాలా చాలా బాగుందండి. ఓకేనా, బార్డర్ కూడా మనకి ఎంత బాగుందంటే అసలు సూపర్ ఉందండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. సూపర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా, ఐటెం చాలా బాగుంది. ఓకేనా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ బార్డర్ ఇచ్చాడు. ఇట్లా ఇలా క్వాలిటీ వేసేసినప్పుడే మనకు అర్థమైపోద్దండి ఈ క్వాలిటీ ఇలా లేస్తుందా లేదా అనేది. ఆరో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఆరెంజ్, ఈ ఆరెంజ్లో ఈ డిజైన్ చూడండి ఎలా ఉందో. ఈ ఆరెంజ్ నైట్ టైం ఫంక్షన్కి శారీ కట్టి బ్లౌజ్ రాణి కలర్ వేస్తే ఉంటుందబ్బా, అసలు ఉన్నా ఉంటుందో ఏమున్నా ఉంటుంది. బ్లౌజ్ వచ్చింది కానీ మనకు ఆపోజిట్ కావాలి అనుకుంటే వేసుకోవడమే, ఆపోజిట్ వద్దు ఇదే కలర్ కావాలి అనుకుంటే ఇదే వేసుకోవచ్చు. ఆరెంజ్ బాగా ట్రెండ్ నడుస్తుంది కదా ఇప్పుడు బాగా, రాణి కలరు ఆరెంజ్ శారీ కడితే కూడా బాగుంటుందండి కాంబినేషన్, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్, మంచి ఆరెంజ్ కలర్ అండి, ఎల్లో కాదు, మంచి ఆరెంజ్ కలరు, ఎక్సలెంట్ ఉందండి, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఓకే, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్, ఇది మీకు ఒకసారి నేను ఇలా వేసుకొని చూపిస్తాను, అది వేసుకోమట్లా. ఇదండి శారీ, సూపర్ ఉంది కదా శారీ, నిజంగా కేక్ ఉంది. ఓకే, కనపడేదానికన్నా కూడా మంచి ఆరెంజ్ వచ్చిందండి, కనపడే రంగు కాదు, ఇంకొంచెం తిక్కుగానే ఉంది, లైట్గా లేదు. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. తీసే
నెంబర్ పెట్టు.
ఏడో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. పళ్ళు ఇది కూడా మీనా వీవింగ్ అండి. ఆరెంజ్ కలర్ ఫస్ట్ పెట్టాను కదా, సేమ్ పీసు సేమ్ డిజైను, అది ఆరెంజ్ ఇది రాణి కలర్. ఎలా ఉంది శారీ? బార్డర్ ఎలా ఉంది? చాలా బాగుంది, నిజంగా చాలా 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 బాగుంది. ఓకే, ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. అందరూ ఇదే కావాలన్నా కూడా రాదండి, ఎందుకు అంటే దానికి ఒక ఫిఫ్టీ రూపీస్ ఎందుకు ఎక్స్ట్రా పెట్టానంటే అందరు మ్యాక్సిమం అందరూ అదే అడుగుతారు, లేదంటే ఇంక ఇదే అడుగుతారు. అలా కాదండి, ఇంకా శారీస్ చాలా ఉన్నాయి. ఎనిమిదో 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 నెంబర్ అండి, పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా వీవింగ్ ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే శారీ, మంచి వైలెట్ కలర్కి మంచి బోర్డరు, శారీ మొత్తం కూడా వీవింగ్ ఎక్సలెంట్ ఉంటుందండి శారీ కడితే. పదిహేను వందలకి ఎవరు పెట్టలేదండి ఈ శారీస్, నిజం చెప్తున్నా, చాలా బాగుంది ఐటమ్ అయితే, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి పర్పుల్ కలర్, మంచి నిండు పర్పుల్ కలరు. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా, ఎంత బాగుందో కదా బ్లౌజ్ కూడా. ఇది శారీ.
తొమ్మిదో నెంబర్ అండి. పదిహేను వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి. ఆరెంజ్ పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఎంత బాగుందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. కడితే ఉంటుందండి. నిజంగా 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 చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంది. ఫోన్లోకి అంత తిక్కు రావట్లేదండి. మంచి బాగుంది, మంచి ఆరెంజ్ కలరు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. బ్లౌజ్ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. పదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి రెడ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వీవింగ్ వస్తుంది. సూపర్ ఉంది. బార్డర్ కూడా చాలా బాగుంది. దగ్గరికి చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది. ఓకే, మంచి రెడ్ అండి. ఓకే, ఎర్రగా లేదు, చాలా బాగుంది. డిజైన్ కూడా సూపర్ ఉంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఎక్సలెంట్ పీస్ అండి. ఇవేవి వీవింగ్ మిస్టేక్ అలా ఏం కాదు. ఓకే, ఇది బ్లౌజ్ చాలా బాగుంది. పదకొండో నెంబర్ అండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. మంచి పర్పుల్ అండి, లిలాక్ పర్పుల్ అంటారు కదా, ఇదే ఎక్సలెంట్ పీస్ అండి. మొత్తం కూడా వీవింగే, ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ రాలేదండి. శారీ కావాలంటే తీసుకోవడమే, ఇందులో తగ్గించడం అనేది చేయలేమండి. చాలా మార్జిన్ తక్కువతో పెట్టాను, ఇంక ఇంతకంటే కాదు.
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మంచి తేనె రంగులో కూడా థిక్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. నిజంగా చెప్తున్నా, చాలా బాగుంది శారీ మొత్తం కూడా. ఇలా ఎంత హెవీగా వీవింగ్ ఇచ్చాడు. శారీ నైట్ టైం ఫంక్షన్స్ కడితే ఉంటుందండి, ఏ ఉన్నా ఉంటుందండి. నిజంగా చాలా బాగుంది. ఓకేనా? ఎక్సలెంట్ పీస్ అండి. అసలు అంత వెయిట్ లేదండి, అస్సలు లేదు. బ్లౌజు ఎంత బాగుందంటే శారీ, నిజంగా చెప్తున్నా, చాలా బాగుందండి. పదమూడో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటెం అయితే చాలా బాగుంది. కింద రాణి కలర్. ఈ డిజైన్ చూసారా ఎలా ఉంది? భలే ఉందండి, నిజంగా బాగుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా క్లాసీగా ఉంది శారీ. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది. పద్నాలుగో నెంబర్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.